పదో తరగతి పరీక్ష ఫలితాల్లో చిలకలూరిపేట నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థుల విజయ ప్రభంజనం. చిలకలూరిపేట నారాయణ విద్యార్థిని స్టేట్ మూడవ ర్యాంక్. ఉమ్మడి గుంటూరు జిల్లా చిలకలూరిపేట టౌన్లో 1, 2 ర్యాంకులు సాధించిన నారాయణ విద్యాసంస్థ. ఎలమంద షేక్ సమీరా 597/600, షేక్ సమీరా 593/600, అబ్బో హారిత 587/600. చిలకలూరిపేట నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రధానోపాధ్యాయుడు కాకర్ల శేషగిరిరావు మీడియా సమావేశంలో మాట్లాడుతూ, ఈరోజు ప్రకటించిన 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో మా విద్యార్థినీలు స్టేట్ మూడవ ర్యాంక్ సాధించడం మాకు చాలా ఆనందంగా ఉందని, అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లా చిలకలూరిపేట 1, 2 ర్యాంకులు సాధించినందుకు చాలా గర్వంగా ఉంది. ఈ ఘనత సాధించిన విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ విజయం మా సమిష్టి విజయంగా భావిస్తున్నాము. ఇలాంటి గొప్ప విజయం సాధించిన మా విద్యార్థినికి మా యాజమాన్యం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. భవిష్యత్తులో కూడా చిలకలూరిపేటలో ఇలాంటి విజయ పరంపరని కొనసాగించాలని తెలియజేస్తున్నారు. మీడియా సమావేశంలో principal, vice principal, academic dean, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, యాజమాన్యం పాల్గొన్నారు.
For all my parents and teachers for supporting me, and heartfully thank to the principal sir for always being stood by me. I really feel so happy for getting this one. Thank you. All this success is not just because of me, it's all because of my teachers also. Their guidelines, everything supported me for getting this marks.
అది ప్రావిన్స్లో ఫోర్త్ ప్లేస్. ఆ బాబుకి అలాగే తల్లిదండ్రులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఫిఫ్త్ ప్లేస్ 576 మార్కులు కార్తికేయ రెడ్డి. ఆ బాబుకి అలాగే ఆ తల్లిదండ్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ ప్రెస్ మీట్ సందర్భంగా విద్యా సంస్థల్లో అందరూ చదువు చెప్తా ఉంటారు, అందరూ 10th class preparation ఇస్తూ ఉంటారు. మరి నారాయణలో ఈ సంవత్సరం అద్భుతంగా ప్రిపరేషన్ జరిగింది. రీజన్ ఏంటంటే, మనం ఫస్ట్ నుండి కూడా విద్యార్థుల్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ, పర్సనల్ గా వాళ్ళని అప్రోచ్ అవుతూ, సబ్జెక్ట్ వైజ్ గా కోఆర్డినేషన్ తీసుకుంటూ, ప్రతి సబ్జెక్ట్ లో కూడా క్వశ్చన్ వైజ్ అనాలిసిస్ చేసుకుంటూ, ఏ క్వశ్చన్ లో బాబు తప్పు చేశాడు, ఆ క్వశ్చన్ తప్పు చేయడానికి కారణం ఏంటి, ఆ క్వశ్చన్ ఎందుకు తప్పు చేశాడు, దాన్ని రెక్టిఫై చేయడం కోసం టీచర్స్ గా వాళ్ళు ఏం చేయాలి అనేది గైడ్ చేసుకుంటూ చాలా చక్కగా ప్రిపరేషన్ జరిగింది. కాబట్టి పబ్లిక్ ఎగ్జామ్ లో ప్రతి క్వశ్చన్ ని కూడా క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకుని ఆన్సర్ రాయటం జరిగింది. కాబట్టి మంచి రిజల్ట్ వచ్చిందని భావిస్తున్నా.